ఈ రాసుల వారికి సంపాదన ఎక్కువ, రిస్క్ తీసుకోవడంలోనూ ముందుంటారు. జ్యోతిష శాస్త్రంలో డబ్బు సంపాదించగలిగే అదృష్ట రాశిచక్ర గుర్తుల గురించి పేర్కొన్నారు. ఈ రాశిచక్రం వ్యక్తులు చాలా నిజాయితీగా, అంకిత భావంతో పనిచేసేవారు. ఎంతటి రిస్క్ అయినా సరే దాన్ని స్వీకరించి అనుకున్నది సాధిస్తారు. ఈ రాసుల వారికి సంపాదన చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు తీసుకునే రిస్క్ వల్లే విజయం సాధించి సంపద పెరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వ్యక్తులు కష్టపడి పనిచేయడానికి వెనుకాడరు. రిస్క్లు తీసుకోవడం వారికి ఉన్న అలవాటు. అవే వారికి విజయాన్ని, ఆర్థిక లాభాన్ని తెస్తుంది. ఏ రాశిచక్రం ఉన్నవారు ఎక్కువ డబ్బు సంపాదిస్తారో, రిస్క్ తీసుకుంటారో తెలుసుకోండి. అందులో మరి మీ రాశి ఉందో లేదో చూసుకోండి. మేష రాశి. కుజుడు మేష రాశికి అధిపతి. కుజుడు ధైర్యం, శౌర్యం, అభిరుచి మొదలైన వాటికి కారకంగా పరిగణిస్తారు. ఈ వ్యక్తులు వారి ప్రతిభ, కృషి ఆధారంగా విజయం సాధిస్తారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషించడంలో బిజీగా ఉంటారు. ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటారు. సమస్యను చూసి అసలు పారిపోరు. అందులో ఎలాగైనా విజయం సాధిస్తారు. అనుకున్నది సాధించడమే వీరి లక్ష్యం. వృషభ రాశి. అసురుల అధిపతిగా భావించే శుక్రుడు వృషభ రాశికి అధిపతి శుక్రుడు. సంపద, కీర్తి, వైభవం, ఐశ్వర్యం మొదలైన వాటికి శుక్రుడిని కారకంగా పరిగణిస్తారు. ఈ రాశి వారు డబ్బు సంపాదనలో చాలా ముందుంటారని, సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడుపుతారని చెబుతారు. వృషభ రాశి వారు అనేక ఆదాయ వనరులను కనుగొనడంలో బిజీగా ఉంటారు. డబ్బు సంపాదించడం మీదే వీరి ఫోకస్ ఉంటుంది. మిథున రాశి. గ్రహాల రాకుమారుడు బుధుడు మిథున రాశికి అధిపతి. బుధుడు మేధస్సు, వ్యాపారం, జ్ఞానం మొదలైన వాటికి కారకంగా పరిగణిస్తారు. మిథున రాశి వారికి కొత్త విషయాలు నేర్చుకునే ధోరణి ఉంటుంది. ఈ వ్యక్తులు వారి తెలివితేటల ఆధారంగా మంచిగా డబ్బు సంపాదిస్తారు. అలాగే దానిని కూడబెట్టుకునే సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. మకర రాశి. మకర రాశికి అధిపతి శనిదేవుడు. క్రమశిక్షణ, ప్రతిష్ట, కృషి, దూరదృష్టితో కూడిన ఆలోచన మొదలైన వాటికి కారకంగా శనీశ్వరుడిని పరిగణిస్తారు. మకర రాశి వారికి డబ్బు సంపాదన విషయంలో దూరదృష్టి ఎక్కువగా ఉంటుందని చెబుతారు. ప్రతి పనిని ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ అందులో విజయం సాధిస్తారు. కుంభరాశి. మకర రాశితో పాటు కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిపై శని దేవుడి విశేష ఆశీస్సులు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి వారు డబ్బుకు సంబంధించిన విషయాలలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తూనే ఉంటారు. వారు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.